అందరికీ నమస్కారం. వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గ mlc ఉప ఎన్నిక అంటే పోలింగు ఇరవై ఏడో తారీఖు మే ఇరవై ఏడో తారీఖు ఉంది. మరి దానికి సంబంధించి గత సంవత్సరం ఉన్న గ్రాడ్యుయేట్ ఓటర్ల కంటే ఈ సంవత్సరం కొంచెం తగ్గిండ్రు, భారీగా తగ్గిన గ్రాడ్యుయేట్ ఓటర్లని మరి గత ఎన్నికలతో పోల్చితే మరి నలభై ఒక్క వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మంది కూడా తక్కువ అయ్యారు. నేటితో ముగియనున్న mlc ఎన్నికల ప్రచారం, ఈ నెల ఇరవై ఏడున పోలింగ్, అన్ని ఏర్పాటు చేసిన అధికారులు. మామూలుగా అయితే మరి మళ్ళీ మళ్ళీ ఒకసారి గ్రాడ్యుయేట్ అయినాక ఓటర్ నమోదు చేసుకున్నాక మళ్ళీ నమోదు చేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి ఈ ప్రక్రియ అనేది కొంతమంది గ్రాడ్యుయేట్లకు చిరాకు తెప్పిస్తూ మరి ఎక్కువ మంది అప్లై చేసుకోకపోవడానికి కూడా కారణం. మరి ఇలా జిల్లాల వారీగా కూడా ఏ జిల్లాలో అంతకుముందు ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉండే, మరి మేల్ ఫీమేల్ ఇవన్నీ కూడా డీటెయిల్స్ అయితే ఉన్నాయి. సరే, ఇది ఏమైనా ఏదేమైనా కానీ మనం mlc ఓటు మాత్రం ఖచ్చితంగా వేయాల్సి ఉంటుంది. ఆల్రెడీ నమోదు చేసుకున్న వాళ్ళైతే mlc ఓటు మే ఇరవై ఏడో తారీఖున వేయాల్సి ఉంటుంది. మరి అది ఎలా వేయాలి? అంతకుముందు వేసిన వాళ్ళు ఉన్నారు, తర్వాత కొత్త వాళ్ళు కూడా ఇప్పుడు మరి వేసే వాళ్ళు ఉన్నారు. మరి బ్యాలెట్ పేపర్ చాలా పెద్దగా ఉంటుంది కాబట్టి దాన్ని ఎలా వేయాలి? మరి బరిలో ఉన్న అభ్యర్థులందరికీ మరి ఓటు వేయచ్చు. మామూలు ఈవీఎం ఇప్పటిదాకా మొన్న ఎంపీ election లో ఈవీఎం ద్వారా ఓటు వేయడం జరిగింది. తర్వాత వేరే గ్రామ పంచాయతీ అవి బ్యాలెట్ ఉంటుంది. ఇక్కడ కూడా ఇది బ్యాలెటే ఉంటుంది. కాకుంటే ఈ బ్యాలెట్ ఈ mlc ఓటు వేయడం కానీ ఓటు కౌంటింగ్ కానీ అన్నీ కూడా చాలా డిఫరెంట్గా సాధారణ ఎలక్షన్స్కు ఈ mlc ఓటింగ్ ప్రక్రియకు కౌంటింగ్ ప్రక్రియ మొత్తం కూడా డిఫరెంట్గా ఉంటుంది. అంతకుముందు కూడా నేను గత సంవత్సరం వీడియోలు కూడా చేయడం జరిగింది. కౌంటింగ్ కూడా ఎలా ఉంటుంది, మనం ఓటును ఎలా సద్వినియోగం చేసుకోవాలంటే మన ఓటు చెల్లే విధంగా, మరి ఓటు వేరే విధంగా అంటే సరైన అవగాహన లేకుండా వేస్తే ఓటు చెల్లుబాటు కాకుండా పోతుంది. కాబట్టి ఖచ్చితంగా ఓటు చెల్లుబాటు అయ్యే విధంగా మరి నీ ఓటు ఉపయోగపడే విధంగా మరి ఎలా వేయాలనేది అందరం కూడా అవగాహనతో ఉండాల్సిందే. ఈ election లో ఎట్లుంటుంది అంటే మరి బరిలో మామూలుగా election లో ఒక్కరికి మాత్రం ఓటు వేయాలి, ఇంకా ఇద్దరికి ముగ్గురికి అని మామూలు ఈవీఎంలు అంటే ఒత్తినా కానీ రాదు. సరే, వేరే బ్యాలెట్ రూపంలో ఒకటి కాకుండా ఇంకా ఇద్దరికి ఓటేస్తే అది చెల్లుబాటు కాదు. కానీ mlc election లో నువ్వు ఒకటి నుండి ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఓటు వేయొచ్చు. కానీ మొదటి ప్రాధాన్యత అంటే ఫస్ట్ ఓటు మాత్రం ఖచ్చితంగా వేయాలి. ఆ తర్వాత నీకు ఇష్టమైతే మిగతా వాళ్లకు సీరియల్ ప్రకారం వేసుకుంటా పోవచ్చు, లేకపోతే వదిలేయచ్చు. కానీ ఒకటో నెంబర్ మాత్రం ఖచ్చితంగా వేయాలి. మరి ఈ ఒకటో నెంబరు వేసేటప్పుడు కూడా పైన ఇట్లా కింద ఇట్లా అని ఒకసారి సెవెన్ లాగా చేయడం, లేకపోతే ఇంకేదో చేయడము, ఒకవేళ కింద ఇట్లా గీత పెడితే రెండు లాగా అనిపించడం, అంటే కొంత కన్ఫ్యూజన్ కూడా ఉంటుంది. మరి అట్లా కూడా చెల్లుబాటు కాకుండా పోతుంది. కాబట్టి సాధారణంగా మనము ఒకటో నెంబర్ని చిన్న అంటే చక్కటి ఇట్లా ఒక గీతలాగా పెట్టి వదిలేస్తే మంచిది అనేది నా అభిప్రాయం. ఎందుకంటే అది ఖచ్చితంగా చెల్లుబాటు అవుతుంది, ఖచ్చితంగా జస్ట్ చక్కటి గీత. తర్వాత మనం పెన్నులు మాత్రం మనం వాడొద్దు, మరి అధికారి ఇచ్చిన పెన్నునే ఉపయోగించాలి. కాబట్టి ఇవన్నీ కూడా అంటే మామూలుగా ఓటు వేసే విధానంలో చాలా తేడా అయితే ఉంటుంది. ఇక్కడ మనము ఈ పేపర్ స్టేట్మెంట్లో కూడా కొంత అవగాహన కోసం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు అయితే యాభై రెండు మంది అభ్యర్థులు ఉన్నారు. అంటే మనం ఫిఫ్టీ టూ నెంబర్స్ కూడా మనం వేసుకుంటూ వెళ్ళొచ్చు. ఏ విధంగా అంటే ఫస్ట్ మాత్రం ఒకటి మాత్రం నేను చెప్పినట్టు జస్ట్ ఒక చక్కటి గీత పెట్టి వదిలేస్తే అయిపోతుంది. ఒకటి తర్వాత ఇక రెండు మూడు అనేది నీ ఇష్టమున్న, అంటే నీకు నచ్చిన అభ్యర్థుల ప్రాధాన్యత క్రమంలో మనం వేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. నీకు అవసరం అనుకుంటే వేయి, లేకపోతే మరి మిగతా వాళ్ళకు వేయొద్దు అనుకుంటే వేయకు. ఒకవేళ నీకు ఖచ్చితంగా ఈ ఇతనే గెలవాలన్నప్పుడు ఆ ఒకటి వేసి వదిలేయడమే మంచిది. మరి ఇతను కాకపోతే కనీసం ఇతనైనా రా వస్తే మంచిది అని నీకు అనిపించినప్పుడు అలా రెండు మూడు అలా మీకు నచ్చిన వాళ్ళకు ఓటు వేసుకుంటూ వెళ్ళొచ్చు. మరి ఓటు వేసే క్రమంలో మామూలుగా అయితే అక్కడ ఖచ్చితమైన జాగ్రత్తలు అక్కడ వాళ్ళు కూడా చెప్తారు, ఎలా పేపర్ని మలచడం, మరి దాన్ని బాక్సులో వేయడం. ప్రతి ఓటరు బరిలో ఉన్న మొత్తం అభ్యర్థులు ఒకరికి లేదా కొందరికి లేదా అందరికీ ఓటు వేయచ్చు. కేవలం అంకెలు మాత్రమే ఆ బాక్స్లో వేయాలి. వన్ పోయిన వన్ టూ నో లేకపోతే ఇంకేదో నెంబర్స్ కానీ రోమన్ నెంబర్స్ కానీ అవి ఏవి కూడా వేయొద్దు. Hindu Arabic number just one అనే చక్కటి గీత మాత్రం ఖచ్చితంగా మీకు అనుకున్న వ్యక్తి పెట్టండి. మిగతా నెంబర్స్ కూడా రెండు మూడు అలా వేయండి. ఏడు అనేది కూడా ఇట్లా గీసి గీసి మధ్యలో ఒక గీత గీస్తుంటారు కొంతమంది, అలాంటివి కూడా చేయొద్దు. ఏడు అనేది సింపుల్గా సెవెన్ లాగా జస్ట్ వేసేస్తే సరిపోతుంది. మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తేనే ఆ ఓటు మరి చెల్లుబాటు అవుతుంది. ఏ వ్యక్తికైతే మొదటి ప్రాధాన్యత ఓటు వేస్తారో ఆ వ్యక్తి బ్యాలెట్ పేపర్ వరుసలో ఏ నెంబర్లో ఉన్నా కానీ మనమైతే ఒకటి అనే నెంబరు వేయొచ్చు. తర్వాత మనకు ఖచ్చితంగా ఫస్ట్ ఉన్న ఆయనకు వన్ అని, సెకండ్ ఉన్న ఆయనకు టూ అని కాకుండా మనకు నచ్చిన వ్యక్తికి ఒకటి అని వేయడం చేయాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇలా ప్రాధాన్యత క్రమంలో పోటీలో ఉన్న అభ్యర్థులకు ఓటు వేయాలి. కేవలం ఒక్కరికి కూడా ఓటు వేయచ్చు, జస్ట్ ఒకటి నెంబర్ వేసి కూడా వదిలేయచ్చు. పోటీలో ఎంతమంది అభ్యర్థులు ఉన్నా కానీ మనకు అందులో నలభైవ సీరియల్ నెంబర్లో ఉన్న అభ్యర్థికి ఒక్కరికే ఓటు వేయాలంటే అతనికి ఎదురుగా ఉన్న బాక్స్లో ఒకటనే ఓటు వేసి మిగతా వారికి ఓటు వేయకుండా ఆ ఓటు అయితే చెల్లుతుంది. ఒకటో నెంబర్ ప్రాధాన్యత ఓటు వేయకుండా రెండు మూడు నాలుగు నెంబర్లతో ఓట్లు వేస్తే ఆ ఓటు చెల్లదు. తప్పనిసరిగా ఒకటి నుంచి సీరియల్గా మాత్రమే ఓటు వేయాలి. ఒక అభ్యర్థికి ఒక అంకెను మాత్రమే వేయాలి. అంకెలను తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ ఇతర భాషలో వన్ టూ త్రీ అని పదాలను రా రాయకూడదు. బ్యాలెట్ పేపర్పై ఎలాంటి సంతకాలు కూడా చేయొద్దు, వేలి ముద్ర వేయొద్దు. మరి అభ్యర్థికి ఎదురుగా ఉన్న బాక్స్లో రైట్ గుర్తు, ఇంటు గుర్తు లాంటివి కూడా మనం పెట్టొద్దు. సొంత పెన్నుతో ఓటు వేయొద్దు. ఓటు వేసేటప్పుడు సొంత పెన్నుతో ఓటు వేయొద్దు, అలా వేస్తే ఓటు చెల్లదు. ఒకరికి ఇచ్చిన ప్రాధాన్యత ఓటు మరో అభ్యర్థికి ఇచ్చినా కూడా ఆ ఓటు చెల్లదు. ఒకరికి ఒకటో నెంబర్ వేసి దాన్ని పదే పదే దిద్దినా కూడా ఆ ఓటు మురిగిపోతుంది. బ్యాలెట్ పేపర్ను బాక్సులో వేయకుండా తీసుకెళ్తే కేసు నమోదు చేస్తారు. బాక్స్ మధ్యలో మాత్రమే నంబర్ రాయాల్సి ఉంటుంది. రిటర్నింగ్ అధికారి ఇచ్చిన ఊదా రంగు స్కెచ్ పెన్నుతో కాక ఇతర ఏ పెన్నులతో రాసినా అది చెల్లుబాటు కాదు. ఏ అంకెలు వేయకుండా ఖాళీ బ్యాలెట్ పేపర్ ఇచ్చినా ఆ ఓటు చెల్లుబాటు కూడా కాదు. కాబట్టి ఖచ్చితంగా ఓటు వేసే విధానాన్ని ఖచ్చితంగా అందరూ తెలుసుకోవాలి. ప్రతి అభ్యర్థికి ఎదురుగా పార్టీ పేరు లేదా స్వతంత్ర అభ్యర్థి అని రాసి ఉంటుంది. పార్టీల గుర్తులు మాత్రం ఏమాత్రం ఉండవు. అభ్యర్థి పేరు ఎదురుగా ఖాళీ బాక్స్ అనేది ఒకటి మాత్రం ఉంటుంది. పోలింగ్ అధికారి ఇచ్చిన పెన్నుతో మాత్రమే ఓటరు తన ఓటు మనం వేయాల్సి ఉంటుంది. అభ్యర్థి పేరుగా ఎదురుగా ఖాళీ బాక్సులో పెన్నుతో కేవలం నంబర్ మాత్రమే వేయాల్సి ఉంటుంది. అదే ఒకటో నెంబర్ మాత్రం ఖచ్చితంగా వేయండి. మిగతా మీకు నచ్చిన అభ్యర్థులు ఇంకా వేరే వాళ్ళు గెలిచినా పర్వాలేదు అనుకుంటేనే వాళ్ళకి వేయండి. లేకపోతే మాత్రం ఖచ్చితంగా ఇతనే గెలవాలనుకుంటే మాత్రం ఒకటో నెంబర్ వేసి మరి వదిలేయడం అనేది మంచిది. ఇది మరి mlc ఓటు వేసే విధానము. ఖచ్చితంగా ఓటు ఇరవై ఏడో తారీఖు వేయండి. మరి ఆ ఓటు వేసే విధానాన్ని కూడా తెలుసుకోండి. తర్వాత కౌంటింగ్ ఎలా చేస్తారనేది కూడా నేను వేరే వీడియోలు చేయడం జరిగింది, మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ కౌంటింగ్ ప్రక్రియ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా మరి కిందే ఉన్న అభ్యర్థుల నుంచి కూడా మరి ఒక్కొక్కరిని ఎలిమినేట్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి మీరు గెలవాలనుకున్న అభ్యర్థికి మాత్రం ఒకటేసి మరి ఖచ్చితంగా ఇతనే గెలవాలి, ఇక మిగతా వాళ్ళు ఎవరు కూడా గెలవద్దు అనుకున్నప్పుడు వేరే వాళ్ళకి నెంబర్లు వేయాల్సిన అవసరం లేదు. కానీ నాకు ఫస్ట్ గెలిస్తే ఈయన, లేకపోతే ఈయన కాబట్టి ఈయన గెలిచినా పర్వాలేదు, లేకపోతే ఇంకో ఆయన గెలిచినా పర్వాలేదు, ఈ విధంగా ఇవి ప్రాధాన్యత క్రమంలో మీరు వేసుకుంటే అయితే వెళ్ళొచ్చు. ఇది మరి mlc ఎన్నికల్లో ఓటు వేసే విధానం. మరి మే ఇరవై ఏడున అందరూ ఓటును వేయాలని, అది ఖచ్చితంగా చెల్లుబాటు అయ్యే విధంగా వేయాలనేది మరి నా సూచన. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి. I will try to clarify your doubt. Thank you.